హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ milk shakes. ఈ వేసవిలో బయటికి వెళ్లకుండా ఇంట్లోనే చల్లచల్లగా చాలా సింపుల్గా హెల్దీ అయిన milk shakes ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈరోజు నేను రెండు రకాల milk shakes చేస్తున్నాను. ఒకటి బనానా ఆల్మండ్, ఇంకోటి యాపిల్ పిస్తా. ఈ banana almond milk shake prepare చేయడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసిన ఒక కప్ బనానా పీసెస్, నానబెట్టి పై పొట్టు తీసేసిన ఐదు బాదం పలుకులు, పావు స్పూన్ యాలకుల పొడి, ఒక గ్లాస్ పాలు. ఈ పాలు కాచి చల్లార్చి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లటి పాలు, two spoons sugar. Sugar quantity వచ్చేసి మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని ఇందులోకి ఒక రెండు ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన మిల్క్ షేక్ని పోసుకొని, ఇలా పోసుకున్నాక గార్నిషింగ్ కోసం సన్నగా కట్ చేసిన బనానా పీసెస్, కొన్ని బాదం పలుకులు, కొద్దిగా హార్లిక్స్ పౌడర్ వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, బనానా ఆల్మండ్ milkshake అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ యాపిల్ పిస్తా milkshake. ఈ యాపిల్ పిస్తా milkshake ప్రిపేర్ చేయడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక రెండు యాపిల్స్ పై పొట్టు తీసేసి చిన్న పీసెస్గా కట్ చేసిన ఒక కప్ యాపిల్ ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత ఐదు పిస్తా పలుకులు, పావు స్పూన్ యాలకుల పొడి, కాచి చల్లార్చి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లటి ఒక గ్లాస్ పాలు, two spoons sugar. Sugar quantity వచ్చేసి మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని ఇందులోకి ఒక రెండు ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన మిల్క్ షేక్ని పోసుకొని, ఇలా పోసుకున్నాక గార్నిషింగ్ కోసం సన్నగా కట్ చేసిన కొన్ని యాపిల్ పీసెస్, కట్ చేసిన కొన్ని పిస్తా పలుకులు, కొద్దిగా హార్లిక్స్ పౌడర్ని వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, యాపిల్ పిస్తా milkshake రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.